మొదటి ప్రశ్న, శబరి ఆశ్రమానికి రాముడు చేరుకునే ముందు ఆమె ఎవరు శిష్యురాలు? ఆప్షన్ ఏ అగస్త్యుడు, ఆప్షన్ బి మాతంగ మహర్షి, ఆప్షన్ సి వశిష్ఠుడు, ఆప్షన్ డి విశ్వామిత్రుడు. Your time start now. Answer option B Matanga Maharshi శిష్యురాలు. రెండవ ప్రశ్న, మాతంగ మహర్షి శాపం కారణంగా కిష్కింధలో ఏ ప్రాంతానికి వాలి ప్రవేశించలేదు? Option A Rishyamukha, option B Malaya, option C Chitrakootam, option D Dandakaranyam. Answer option A Rishyamukha. మూడవ ప్రశ్న, హనుమంతుడు రాముడిని తొలిసారి ఏ రూపంలో కలిశాడు? ఆప్షన్ ఏ వానర రూపం, ఆప్షన్ బి బ్రాహ్మణ రూపం, ఆప్షన్ సి రాక్షస రూపం, ఆప్షన్ డి ఋషి రూపం. Your time start now. Answer option B బ్రాహ్మణ రూపంలో కలిశాడు. నాలుగవ ప్రశ్న, సుగ్రీవ పట్టాభిషేకంలో ప్రధాన పాత్ర పోషించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ జాంబవంతుడు, ఆప్షన్ బి హనుమంతుడు, ఆప్షన్ సి నీలుడు, ఆప్షన్ డి అంగదుడు. Your time start now. Answer option B హనుమంతుడు. ఐదవ ప్రశ్న, సీతాన్వేషణకు వానర సేనలను ఎన్ని దిశలుగా విభజించారు? ఆప్షన్ ఏ 2, ఆప్షన్ బి 3, option C 4, option D 5. Your time start now. Answer option C 4 దిశలుగా విభజించారు. ఆరవ ప్రశ్న, సీతాన్వేషణలో పశ్చిమ దిశకు పంపబడిన వానరుల నాయకుడు ఎవరు? ఆప్షన్ ఏ సుషేనుడు, ఆప్షన్ బి శతబలి, ఆప్షన్ సి గవయుడు, ఆప్షన్ డి అంగదుడు. Your time start now. Answer option B Satabali. ఏడవ ప్రశ్న, సురస హనుమంతుణ్ణి పరీక్షించిన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ రావణ ఆజ్ఞ, ఆప్షన్ బి దేవతల ఆదేశం, ఆప్షన్ సి శాపం, ఆప్షన్ డి ఆకలి. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి దేవతల ఆదేశం. ఎనిమిదవ ప్రశ్న, సింహిక హనుమంతుణ్ణి ఎలా పట్టుకునే ప్రయత్నం చేసింది? ఆప్షన్ ఏ మాయ ద్వారా, ఆప్షన్ బి రెక్కలతో, ఆప్షన్ సి నీడను పట్టుకొని, ఆప్షన్ డి అస్త్రంతో. Your time start now. Answer option C నీడని పట్టుకుని. తొమ్మిదవ ప్రశ్న, హనుమంతుడు లంకలో ప్రవేశించిన సమయం ఏది? ఆప్షన్ ఏ పగలు, ఆప్షన్ బి సంధ్య, ఆప్షన్ సి అర్ధరాత్రి, ఆప్షన్ డి ఉదయం. Your time start now. Answer option C అర్ధరాత్రి. 10వ ప్రశ్న, విభీషణుడు రాముడు శరణు కోరినప్పుడు ఎవరు మొదట వ్యతిరేకించారు? ఆప్షన్ ఏ సుగ్రీవుడు, ఆప్షన్ బి జాంబవంతుడు, ఆప్షన్ సి అంగదుడు, ఆప్షన్ డి హనుమంతుడు. Your time start now. Answer option A సుగ్రీవుడు మొదట వ్యతిరేకించాడు. 11వ ప్రశ్న, సేతు నిర్మాణం ఎంత రోజుల్లో పూర్తయింది? ఆప్షన్ ఏ 3, ఆప్షన్ బి 5, option C 7, option D 10. Your time start now. Answer option C 7 రోజుల్లో పూర్తయింది. 12వ ప్రశ్న, యుద్ధంలో రావణుని సేనాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ ప్రహస్తుడు, ఆప్షన్ బి అకంపనుడు, ఆప్షన్ సి మహోదరుడు, option D Indrajit. Your time start now. Answer option A ప్రహస్తుడు. 13వ ప్రశ్న, ప్రహస్తుణ్ణి సంహరించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి నీలుడు. Your time start now. Answer option B లక్ష్మణుడు. 14వ ప్రశ్న, లక్ష్మణుణ్ణి బ్రహ్మాస్త్రంతో మూర్ఛకు గురి చేసిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ రావణుడు, ఆప్షన్ బి కుంభకర్ణుడు, option C Indrajit, option D ప్రహస్తుడు. Your time start now.
Answer option C Indrajit. 15వ ప్రశ్న, కుంభకర్ణుని నిద్రకు కారణమైన వరం ఎవరిది? Option A Brahma, option B విష్ణువు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. Your time start now. Answer option A Brahma. 16వ ప్రశ్న, కుంభకర్ణుడు యుద్ధంలో మొదట ఎవరిని ఎదుర్కొన్నాడు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి సుగ్రీవుడు, ఆప్షన్ డి హనుమంతుడు. Your time start now. Answer option C సుగ్రీవుడిని ఎదుర్కొన్నాడు. 17వ ప్రశ్న, విశ్వామిత్రుని యాగాన్ని ధ్వంసం చేసిన రాక్షసులు ఎవరు? Option A Tataka Subahu, option B Maricha Subahu, option C Khara Dushana, option D Akampana Prahasta. Your time start now. Answer option B Maricha Subahu. 18వ ప్రశ్న, తాటకను సంహరించమని రాముడికి ఆజ్ఞ ఇచ్చిన ఋషి ఎవరు? ఆప్షన్ ఏ వశిష్ఠుడు, ఆప్షన్ బి విశ్వామిత్రుడు, ఆప్షన్ సి అగస్త్యుడు, ఆప్షన్ డి భరద్వాజుడు. Your time start now. Answer option B విశ్వామిత్రుడు. 19వ ప్రశ్న, రాముడికి దివ్యాస్త్రాల ఉపదేశం ఇచ్చింది ఏ కాండంలో? Option A Ayodhya Kanda, option B Aranya Kanda, option C Balakanda, option D Kishkindha Kanda. Your time start now. Answer option C Balakanda. 20వ ప్రశ్న, రాముడు వనవాసానికి బయలుదేరేటప్పుడు అయోధ్యలో అతనితో చివరగా మాట్లాడిన తల్లి ఎవరు? Option A Kausalya, option B Sumitra, option C Kaikeyi, option D Manthara. Your time start now. Answer option A Kausalya.